Hi friends, welcome to my channel Sravanthi home. సింపుల్గా టేస్టీగా బగారా రైస్ చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూడండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి. మంచిగా కుక్ అయిన తర్వాత ఒక టూ టమాటోస్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ పోర్షన్ తీసుకొని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. మిగతా హాఫ్ పోర్షన్లో కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను నేను. మొత్తం అంతా కలుపుకొని కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి వేసి మంచిగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేయండి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మంచిగా కుక్ చేసుకోండి. దగ్గర పడాక ప్యూరీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకొని కారం, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పెరుగు మంచిగా కలుపుకొని దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, tasty yummy chicken gravy curry ready అయిపోయింది. ఇప్పుడు బగారా రైస్ కోసం స్టవ్ పైన గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ గీ వేసుకొని, గీ కానీ ఆయిల్ కానీ వేసుకోండి. ఇప్పుడు స్పైసెస్ అన్నీ వేసుకోండి. లవంగా, ఇలాచి, బగారాకు, షాజీరా, అనాస పువ్వు, జాపత్రి అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోండి. అవి ఫ్రై అయ్యేంత వరకు క్యాప్ పెట్టుకోండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోండి అడుగంటకుండా. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. రైస్ కొత్తవి పాతవి అట్లా దాన్ని బట్టి, కొత్తవో పాతవో దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. టూ గ్లాసెస్ రైస్కి నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా బాయిల్ అయిన తర్వాత, వాటర్ మంచిగా బాయిల్ అయిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ వేసేసుకోండి. ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. ఇప్పుడు కలర్ కోసం కొద్దిగా పసుపు తీసుకొని హాఫ్ చెక్క నిమ్మకాయ రసం పిండుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడట్లేదు, కలర్ కోసం పసుపు వాడుతున్నాను. మంచిగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా రైస్ కుక్ అయిన తర్వాత ఈ స్టేజ్లో స్టవ్ సిమ్లో పెట్టుకోండి. మూత పెట్టుకొని రైస్ మంచిగా కుక్ అయిన తర్వాత, దగ్గర పడిన తర్వాత కలర్ వేసుకొని, ఇందాక మనం పసుపు అది వేసాం కదా, అది వేసి క్యాప్ పెట్టుకోండి. అంతే, చికెన్ కర్రీ బగారా రైస్ complete అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే.